పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Mahatma Gandhi అంటాడు, నిజమైన స్వతంత్రం ఎప్పుడు వచ్చింది, ఎప్పుడు వచ్చింది, ఎప్పుడు వచ్చింది అని నిర్ధారణ చేయడం కోసం. మా అర్ధ స్వతంత్రం కూడా అర్ధరాత్రి వచ్చింది. సో అర్ధరాత్రి ఆడపిల్ల ఒంటరిగా తిరిగినప్పుడే ఈ దేశానికి నిజమైన స్వతంత్రం వచ్చినట్టుగాని అన్నాడు. సో ఆయన పెద్ద ఆయన మాటలు నేను గౌరవిస్తూనే ముందుకెళ్దాం. సో ఇవాళ ఎక్కడ చూసినా ఆడపిల్లలకు సంబంధించి లైంగిక వేధింపులు, పెళ్ళైతే గృహహింస, లేకపోతే మానసిక బాధలు, ఏ ప్రధానమైనటువంటి జెండా ఎజెండాగా నడుస్తున్నటువంటి కాలం. పూర్వకాలంలో ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ఉంటే ఎవరో ఒకళ్ళకి అది ఇచ్చేది. ఇప్పుడు జీవన క్రమానికి, జీవన పరిణామ క్రమానికి, ఆధునిక పరిస్థితులకి అనుకూలంగా మనం వెళ్ళినప్పుడు ఇట్లాంటి పరిస్థితులు మనకు కనపడతా ఉన్నాయి. సోదరులారా, సోదరీమణులారా, ఏదైతే ఉన్నదో మన సమాజ నిర్మాణానికి సంబంధించి వచ్చినప్పుడు స్త్రీ పురుష సమానత్వం అనేది ఎజెండాగా ముందుకు సాగాలి. కానీ సహజంగానే అమ్మమ్మ నాయనమ్మ కల్చర్ ఏదైతే ఉందో అది మగపిల్లగాడిని ఇట్లా గుండీ లిప్చి తిరిగిన హీరోలాగా, మిగతా ఆడపిల్లల్ని ఒక అరగంట లేటుకు వచ్చినా ఎందుకు లేట్ అయింది అంటే స్కూల్లో దారిలో ఎవరైనా తెలిసిన అమ్మాయిల ఇంటికి మాట్లాడే వాళ్ళ ఇల్లు చూసి వచ్చే ఒక అరగంట లేట్ అయితే కూడా ఎందుకు లేట్ అయింది అనేటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం సోదరులారా, సోదరీమణులారా. సో ఇది వివక్ష చిన్నప్పటి నుంచే మనకు కనిపిస్తూ ఉంది. ఇంకా చాలా చోట్ల మగపిల్లల్ని ప్రైవేట్ స్కూల్స్కి, ఆడపిల్లల్ని గవర్నమెంట్ స్కూల్స్కి పంపిస్తూ ఉన్నారు. ఇంకా మరీ పరిస్థితి వెళ్ళినప్పుడు మగపిల్లల్ని గవర్నమెంట్ స్కూల్స్కి, ఆడపిల్లల్ని పనికి పంపిస్తున్న కల్చర్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. వివక్ష అనేది నర నరాల్లో జీర్ణించుకుపోయి భవిష్యత్ తరాల మీద రుద్దుతూ ఉన్నారు. మరి ఎటువైపు పోతున్నాం మనం? అనేక ప్రభుత్వం అనేక చట్టాలు చేస్తూ ఉంది. మహిళల రక్షణ కోసం ప్రత్యేక కార్యక్రమాలు, women safety wing, C teams, Bharosa centres, Sakhi, మహిళలకు సంబంధించి న్యాయానికి సంబంధించి అనేక కథా కార్యక్రమాలు, అనేక యాక్టివిటీస్ చేస్తున్న సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రధానమైన సమస్యలు మనం చెప్పుకోవాల్సి వస్తే మహిళలపై హింస, లైంగిక వేధింపులు, ట్రాఫికింగ్, ముఖ్యంగా women trafficking, girl child trafficking, మానసిక ఆందోళనలు ఇలా ప్రధానమైనటువంటి సమస్యగా మన ముందు వచ్చి కూర్చున్నాయి. సో జెండర్ ఈక్వేషన్స్కి సంబంధించి వచ్చినప్పుడు జెంట్స్, లేడీస్, ట్రాన్స్జెండర్స్ మూడు విభాగాలు ఉంటాయి. ముఖ్యంగా మగోళ్ళదే రాజ్యం అన్నట్టుగా సమాజంలో అట్లా పరిడవిల్లుతూ ఉంది. మొదట మాతృస్వామ్య వ్యవస్థ, వ్యవసాయం లేనప్పుడు నిప్పును కనుక్కోవడానికి ముందు ఆదిమ మానవులు, పురాతన మానవులు ప్రెగ్నెన్సీ అయినప్పుడు, సృష్టి ధర్మం సృష్టి ధర్మంలో ప్రెగ్నెన్సీ అయినప్పుడు వేటకి మగోళ్ళు వెళ్ళారు. ఆడోళ్ళు ఆ నెలల పాటు, కొన్ని నెలల పాటు బెడ్ రెస్ట్ తీసుకోవటం, పిల్లలు కన్న తర్వాత సాధటం కోసం కొంతకాలం ఇంటి దగ్గర ఉండటం మగోళ్ళ పెత్తనం అయిపోయింది. ఇంట్లో పని మనిషిగా పడుండు, మేము తీసుకొచ్చేటోళ్ళం మేము, ఉద్యోగం పురుష పురుష లక్షణం. ఆధునిక సమాజం వరకు ఇట్లాంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి, వినపడతా ఉన్నాయి పెద్దలారా, మిత్రులారా.
అటు కౌన్సిలింగ్ సెంటర్స్ పెద్దవాళ్ళకు ఉండాలి, ఇటు పిల్లలకు కూడా కౌన్సిలింగ్ సెంటర్స్ ఉండాలి. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. దీన్ని సైకాలజిస్టులు చెప్తారు. అది మించితే సైకాట్రిస్ట్ మానసిక వైద్యుల దాకా వెళ్తూ ఉంటుంది. ఆ కౌన్సిలింగ్ అనేది ప్రధానమైనది. గతంలో పర్సనల్ డెవలప్మెంట్ ప్రత్యేకంగా చెప్పవలసిన అమ్మమ్మ, అదే తాతలు, అమ్మమ్మలు, నాయనమ్మలు ఉండేది. ఉమ్మడి కుటుంబ వ్యవస్థకు సంబంధించి కొన్ని నామ్స్ అండ్ జెండర్స్ ఉండి కొంత కొన్ని విషయాలు పిల్లలకి చిన్నప్పుడు నేర్పేవాళ్ళు. దానివల్ల ఇది ఉండేది. సో రాను రాను మంచి చెడు రెండు చెప్పేటోళ్ళు రాను రాను ఏమైంది, మంచి చెప్పేటోళ్ళు కరువు అయిపోయి చెడే ఎజెండాగా కొనసాగుతున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. కొన్ని యూనివర్సిటీలు, విశ్వవిద్యాలయాలు జెండర్ ఈక్వాలిటీస్ కోసం కొన్ని కోర్సులు కూడా పెట్టారు. అది history, economics, political science, biology, zoology, అట్లనే మ్యాథమెటిక్స్ లాగా, కెమిస్ట్రీ, ఫిజిక్స్ ఇట్లా సబ్జెక్ట్స్ లాగా జెండర్ స్టడీస్ అనేది ఒక సబ్జెక్ట్ దాన్ని స్ట్రెంథన్ చేశారు. ఇక అది ఎంత రాస్తే అంత పుస్తకాలు లైబ్రరీలు సరిపోవు. అట్లాంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. సో వీటిని అధిగమిస్తూ ముందుకు పోవాలి, సమస్యలను అధిగమిస్తూ. ఈ క్రమంలోనే మహిళలకు సంబంధించి women safety wing, C teams, one eighty one women help line వంటి వన్ not eight, వంద వంద పోలీస్ లైన్కి సంబంధించి ఇవన్నీ ఉన్నాయి. సో వాళ్ళకి వీటి మీద అవగాహన కల్పించాలి, కార్యక్రమాలు నిర్వర్తించాలి. ఇందులో ప్రభుత్వంతో పాటు ఎన్జిఓలకి ఇది చేయాలి. ఎన్జిఓలు అంటే కొన్ని పొలిటికల్ పార్టీ అనుబంధ విభాగాల్లాగా తయారైనవి, వాళ్ళకే ఇస్తా ఉన్నారు. ఇంతకుముందు ఎన్జిఓలకి, నెహ్రూ యువజన సంఘాల వాళ్ళకి ఒక one percent, two percent, three percent reservations ఇచ్చి ఆ సోషల్ వర్కర్స్కి, నాన్ పొలిటికల్ ఆర్గనైజేషన్ ఉన్నటువంటి నాలాంటి వాళ్ళకి ఇల్లు స్థలం ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేసేటోళ్ళు. నాలాంటి వాళ్ళకి ఇచ్చినప్పుడు నన్ను చూసి ఇంకో నలుగురు మంది సోషల్ వర్క్ వైపు ఉండేది. ఇప్పుడు ఎక్కడుంటే అక్కడ వాగులు, అసలు వాగులు పారే వాగులను కూడా ఆక్రమించుకుంటున్నారు. మరి వ్యవస్థ అట్లా తయారైంది. సో వీటిని అధిగమిస్తూ ముందుకు పోవాలి. సో ఇది పరిస్థితి పెద్దలారా మిత్రులారా. మహిళల హక్కుల ఉద్యమానికి ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఉమెన్ సేఫ్టీ వింగ్ని ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. విద్యార్థులు, బాలికలు ప్రగతిశీల భావాల వైపు, మహిళల ప్రగతిశీల భావాల వైపు వెళ్ళాల్సిన అవసరం ఉంది. నిరుద్యోగ సమస్య తీరాల్సిన అవసరం ఉంది. సో వీళ్ళు కూడా చదువుకొని జాతీయ ఆదాయంలో వీళ్ళ వాటా వీళ్ళు అందించినాడు దేశాభివృద్ధికి బాటలు పడతాయి. సగం మంది ఇంట్లో కూర్చొని వంటింటి కుందేలాగా ఉంచడం వల్ల దేశాభివృద్ధి జరగదు. ఇక క్యారెక్టరైజేషన్ వచ్చినప్పుడు నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను, శీలం అనేది ఆడపిల్లలకి లెక్కేసేటప్పుడు మగవాళ్ళకు కూడా లెక్కేయాలి. Rule is rule, rule for all. మగపిల్లాడు ఒక రూలు, ఆడపిల్ల ఒక రూలు. ఆడపిల్ల ఎవరితోనో ఇరుగు పొరుగుతో మాట్లాడితే తప్పు, వీడు అడ్డగోలుగా వ్యవహరించవచ్చు, ఇల్లీగల్ అఫైర్స్ నడపచ్చు మగోడు. Rule is rule, rule for all. వాళ్ళు సమాజంలో ఉన్న మనుషులే కదా వీళ్ళంతా. అందుకోసం రూల్స్ ఆడపిల్లలకి ఎన్ని, ఆడపిల్లలు, మహిళలు, పిల్లలకి, గర్ల్ చైల్డ్కి ఏమి రూల్స్ పెడుతున్నారు, మగపిల్లలు, యువకులు, జెంట్స్కి సంబంధించి కూడా అన్ని రూల్స్ ఉండాల్సిందే సమాజంలో రెండు వైపులా. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం తెలియజేసుకుంటూ, సో పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ రాయండి అని తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, new Laqshya organisation.